ఆల్రైట్, ఇవాల్టి మన ఫుల్ అండ్ ఫైనల్లో సీరియస్ మ్యాటర్ హైడ్రా. ఎస్, కోర్టుకెక్కింది ఇప్పుడు హైడ్రా కూల్చివేతల మ్యాటర్. చెరువుల పరిరక్షణ అక్రమాలపై ఉక్కుపాదాన్ని కోర్టులు సైతం ప్రశంసించాయి. కానీ హైడ్రాకున్న చట్టబద్ధత ఏమిటని మాత్రం ఒక ప్రశ్న తలెత్తుతోంది. ఒక శాఖ అనుమతులిచ్చి మరో విభాగం కూల్చేస్తుందా అని ప్రశ్నించింది. ఈ కూల్చివేతల విషయంలో హైడ్రా పరిశీలిస్తోన్న అంశాలపై ఆరా తీస్తోంది. జీవో నెంబర్ 99 ప్రకారమే హైడ్రా పనితీరు ఉండాలని ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఇవే ప్రశ్నలు కేవలం కోర్టు ఒక్కటే కాదు, ఆక్రమణలను తొక్కిపడుతూ ఆక్రమణదారుల పీచమణిస్తోన్న హైడ్రా కూల్చివేతల్ని నిజానికి ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. కానీ అదే హైకోర్టు అభిప్రాయపడినట్టుగా ఎలాంటి పర్మిషన్, ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా ఈ బిల్డింగ్లన్నీ కట్టారా? అసలు అలా కట్టగలరా? ఒకవేళ కట్టకూడదని ప్రదేశంలో కట్టి ఉంటే అలాంటి చోట్ల కడుతున్నప్పుడు పర్మిషన్లు ఎవరిచ్చారు, ఎలా ఇచ్చారు, ఎంతెంత తీసుకుని ఇచ్చారు అన్నది ఇప్పుడు పెద్ద క్వశ్చన్గా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కూల్చివేత తర్వాత అందరి వేళ్లు ఇప్పుడు అధికారుల వైపే చూపిస్తున్నాయి కాబట్టి. ఆల్రైట్, ఉదాహరణకు ఒక కేస్ స్టడీ చూద్దాం. చాలా ఉన్నాయి ఇందులో, కానీ ఒక కేస్ స్టడీ చూద్దాం. ఇది హైదరాబాద్లోని చందానగర్ దగ్గరున్న ఒక కాలనీ. హుడా లేఅవుట్ ప్రకారం దీని ప్లాట్ నెంబర్స్ 148, 149, 150. మొన్న 13వ తేదీన ఈ ప్లాట్ నెంబర్స్లో కట్టిన 3 బిల్డింగ్లను హైడ్రా బుల్డోజర్లు వచ్చి నేలమట్టం చేసేశాయి. 12వ తేదీ వరకు అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ అపార్ట్మెంట్ ఇప్పుడు డంపింగ్ యార్డ్ లాగా మారిపోయింది. చూడండి మీరు, మొత్తం నేలమట్టం చేసేశారు. కూల్చివేత తర్వాత ఆ శిథిలాల్ని చూసుకుంటూ సదరు యజమాని లబో దిబోమంటూ ఆ పేపర్లు పట్టుకుని అక్కడ కూర్చుంటున్న ఆ డంపింగ్ యార్డ్లా కొట్టిపారేసిన ఆ బిల్డింగ్ దగ్గర తిరుగుతున్న దృశ్యాలను చూస్తున్నాం. అతని వెర్షన్ ప్రకారం పర్మిషన్ ఉంటేనే కదా నేను ఇంత బిల్డింగు కట్టాను, ఇప్పుడు దీన్ని ఎలా కూల్చేశారు అని చెప్పి భోరుమంటున్నాడు. అతను దాంట్లో కూడా లాజిక్ ఉందిగా, అతను క్వశ్చన్ చేస్తున్న దాంట్లో అర్థం ఉంది కదా. ఒకసారి అతను ఏమంటున్నాడో చూద్దాం. PCR team play.
ఈ ప్లాట్లో కూడా జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ పర్మిషన్ ఉంది, లేఅవుట్ కూడా లేఅవుట్ 3 ప్లాట్ల పర్మిషన్ ఉంది కాబట్టి మేము కన్స్ట్రక్షన్ చేసినాము. అయితే మాకు ఇప్పుడైతే ఈ హైడ్రా అనేవాళ్ళు ఈ పుట్టి ఎల్లడికి 10 రోజులు ఎంత అయింది, కానీ హైడ్రా వాళ్ళు వితౌట్ నోటీస్తో వచ్చేసి మా బిల్డింగ్ డిమాలిషన్ చేయడం జరిగింది. కానీ వాస్తవంగా చెప్పాలంటే నోటీస్ ఇవ్వాలి, ఫస్ట్ నోటీస్ ఇచ్చిన తర్వాత మాకు వారం 10 రోజులు టైం ఇచ్చిన తర్వాత డిమాలిషన్ చేయాల్సి, మాకు వితౌట్ నోటీస్తో వచ్చి డిమాలిషన్ చేయడం జరిగింది. మరి అంటే మేమంతా గరీబులమే, మీకు గులగొట్టింది కావాలని. దీంతోపాటు మరి 60-70 బిల్డింగ్లు ఉన్నాయి, అటు నోటీస్ చేయండి, గులగొట్టండి. మరి అసలు ఇది ఉడా లేఅవుట్ అసలు ఇవ్వడం ఎందుకు, మరి ప్లాట్లకు పర్మిషన్ ఇవ్వడం ఎందుకు, ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం ఎందుకు, ఆమె గులగొట్టడం ఎందుకు?
చూశారుగా, అతను అన్నింది న్యాయబద్ధమా కాదా, సమ్మతమా కాదా? కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా వచ్చి కూల్చేశారు అని చెప్తున్నారు. నోటీస్ ఇచ్చుంటే కనీసం ఏ కోర్టుకు వెళ్ళి ఉండేవాడు, ఈ పర్మిషన్ లెటర్స్ అయ్యి ఉండి ఉండేవి, కనీసం దానికి సంబంధించి కోర్టు అనుమతితో అయినా ఏదైనా నిర్ణయం తీసుకుని ఉండేవాడినేమో అనుకుంటున్నాడు. ఇది ఒక్క బిల్డింగ్కే కాదు, అతంది మనం ఒక్క కేసు మాత్రమే తీసుకున్నాము. ఈ ఒక్క కేసే కాదు, హైడ్రా కూల్చివేతల్లో ఎక్కువ భాగం బిల్డర్లు, ఓనర్ల నుంచి వస్తున్న నిరసన మనకి ఇదే. పర్మిషన్లు ఎలా ఉన్నా సరే ఎలా కూల్చేస్తారని, ఒకవేళ పర్మిషన్ ఉంటే అవి ఇల్లీగల్ ఎలా అవుతాయి, కాదు ఇల్లీగల్ అయితే పర్మిషన్ ఎలా వస్తాయి అనేది. ఆ కేస్ స్టడీకి సంబంధించి నా దగ్గర కొన్ని పేపర్స్ ఉన్నాయి, నేను అవి ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎస్, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఈ పేపర్స్. అందులో ఈ first paper registration certificate, first paper మీరు చూడొచ్చు. ఈ registration certificate government of Telangana Malkajgiri Medchal registration and forms stamps వాళ్ళు ఇచ్చిన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. సో వాళ్ళు రిజిస్టర్ చేస్తేనే ఆ ప్లాటు తనదయ్యింది. ఆ రిజిస్ట్రేషన్ బేస్ చేసుకుని అతను B pass. Next slide please. Telangana government GHMC ఇచ్చిన లెటర్ ఇది. Greater municipal Hyderabad corporation TS B pass building permit order. ఇది బిల్డింగ్ పర్మిట్ ఆర్డర్ మీరు చూస్తున్నారు ఇక్కడ కూడా. ఈ బిల్డింగ్ పర్మిట్ ఆర్డర్ ఇచ్చింది అంటే బిల్డింగ్ కట్టుకోమని ఇచ్చారు. సో దాని ప్రకారం రిజిస్ట్రేషన్ అయ్యింది. ఆ తర్వాత బిల్డింగ్ పర్మిట్ ఆర్డర్ ప్రకారం బిల్డింగ్ కట్టుకోమని ఇచ్చారు, కట్టుకున్నాడు. నెక్స్ట్ లెటర్ చూపిస్తాను. ఈ ఒక్క పర్టికులర్ కేసు స్టడీకి సంబంధించి ఇది కూడా government of Telangana GHMC Greater Hyderabad municipal corporation work commencement order. ఇది అంటే work permit order. So building pass ఇచ్చిన తర్వాత వర్క్ పర్మిట్ చేసుకోమన్నారు. సో దాని ప్రకారం వర్క్ కూడా మొదలుపెట్టారు, బిల్డింగ్ అయిపోయింది. బిల్డింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఫోర్త్ స్లైడ్ ఇది. అంటే మొత్తం అయిపోయింది, మీకు వాటర్ కనెక్షన్ ఇస్తారు, పవర్ కనెక్షన్ ఇస్తారు, డ్రైనేజ్ కనెక్షన్ మొత్తం అంతా అయిపోయినాయి, ఆక్యుపెన్సీ ఉండొచ్చు, ఇక మీరు ఉండొచ్చు, మీరు కావాలంటే అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్. ఇవన్నీ కూడా రాజముద్రలతోటి తెలంగాణ గవర్నమెంట్ రాజముద్రలతోటి అధికారులు సంతకం పెట్టించారు. మరి ఇలా చేసి ఇచ్చిన గవర్నమెంట్ అధికారులంతా ప్రాపర్గా పెట్టించిన ఈ డాక్యుమెంట్స్ అన్నిటి ప్రకారమే కదా కట్టింది. ఇప్పుడు హైడ్రా వచ్చి కూల్చేస్తానంటే ఒక కేస్ స్టడీ ఇది. హైడ్రాను సమర్థంగా నడిపిస్తోన్న తెలంగాణ ప్రభుత్వాన్ని నిజంగా అభినందించాల్సిందే, దాన్ని స్వాగతించాల్సిందే. హైదరాబాదు మంచి కోసమే చేస్తున్నారు, ఆక్రమణలు తీసేస్తున్నారు, చెరువులను నాళాల్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తున్నారు, మంచిదే, అందరికీ మంచిదే. కానీ ఇలాంటి వ్యవస్థతో చెరువుల కబ్జాను అరికట్టడం, ప్రభుత్వ భూముల ఆక్రమణను కట్టడం నిజంగా సూపర్ అయినా సరే అసలు నిందితుల్ని పట్టుకునేది ఎలాగా? ఎవరు నిందితులు? ఈ సోకాళ్ళు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ, లేకపోతే ఇవన్నీ లేకుండా కట్టేశారు అని చెప్పి చెప్పడానికి ఏముంది ఇవన్నీ ఉన్నప్పుడు? సో ఇళ్లకు భారీ బిల్డింగులకు పర్మిషన్ ఇచ్చిన అధికారులను ఎవరు ఏమీ చెయ్యలేరా? ఇప్పుడు ఇదే క్వశ్చన్ కనిపిస్తోంది. పర్మిషన్ ఇచ్చిన వాళ్ళందరినీ వదిలేస్తే ఎట్లా?
కళ్ళు మూసుకుని సంతకాలు చేశారా, లేకపోతే లంచాలు ఏమన్నా తీసుకుని సర్టిఫికెట్లు ఇచ్చారా? ఈ ఆలోచన వస్తుందా రాదా మీరే చెప్పండి. రిజిస్ట్రార్ ఆఫీసులో జరిగిన అక్రమాలు, టౌన్ ప్లానింగ్ విభాగంలో జరిగిన నేరాలు, ఇవన్నీయే కదా దీనికి కారణం. అవన్నీ లేకపోతే ఇతను ఎలా కట్టి ఉంటాడు? కేవలం అతని గురించే కాదు, ఇలాంటి కేస్ స్టడీ ఒక్కటి మాత్రమే మేము ఇప్పుడు చేతిలో పెట్టుకున్నాను. టౌన్ ప్లానింగ్ ఆఫీసు విభాగంలో నేరాలు జరగకపోతే ఇక్కడ ఎలా ఇచ్చారు? రిజిస్ట్రేషన్ ఆఫీసులో నేరం జరగకపోతే పర్మిషన్ ఎలా ఇచ్చారు? అసలు ముద్దాయిలు వాళ్ళనే భావన భావిస్తున్నప్పుడు అవే బుల్డోజర్లు ఇతని ఇంటి మీద వెళ్ళినట్టు వాళ్ళ ఇళ్ళ వైపు కూడా వెళ్ళాలి కదా, వాళ్ళు మెక్కిన లంచాలు కక్కించాలి కదా. ఇప్పుడు పబ్లిక్ నుంచి వస్తున్న డిమాండ్ ఇది. దీని గురించే ఇప్పుడు పొలిటికల్ పార్టీలు సైతం తమ వెర్షన్ వినిపిస్తున్నాయి. బీజేపీ బయటకు వస్తుంది. యథేచ్ఛగా చెరువుల కబ్జాలను ప్రోత్సహించిన, చేస్తున్న వాళ్లకు సహకరించిన అధికారుల్ని ప్రాసిక్యూట్ చేయాలి, కోర్టు మెట్టెక్కించాలి, వాళ్ళని కటకటాల వెనక్కి నెట్టాలి. అందుకోసం ప్రభుత్వం దానికి కూడా ఒక కమిషనర్ సిట్నో ఏర్పాటు చేయాలి. సో ఇవాళ కోర్టు ఇదే అడిగింది. ఇవాళ కోర్టు హైడ్రాని ఓకే మీరు మంచి ఉద్దేశంతోనే చేస్తున్నారు, కానీ వీటన్నిటి సంగతి ఏంటి, ఏ ప్రాతిపదిక, ఏ జీవో, ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా కోర్టు అడిగింది. రేపు దీనికి హైడ్రా సమాధానం చెప్పబోతుంది. ఏం చెప్తుంది? We have to wait and see.